నీకు తొందరలోనే మోకాళ్ళు సర్జరీలు చేస్తారు నీకు. గుడ్ మార్నింగ్ నాన్న. ఏ క్లాసా? బాగున్నారమ్మా? ఇంట్లో సొంతమా బాడిగా? ఇంటి పట్ట ఇచ్చినామా?
పాపది సర్టిఫికెట్ రాలేదు సార్. అబద్ధ డిగ్రీ కానీ ఒకసారి వచ్చి మీ దగ్గర మాట్లాడి
ఎందుకు రాలే? ఫీజు కట్టలేదా?
అవి ఫీజు రిమెంబర్ పర్లేదు ఆట.
ఎందుకు పడలేదు?
అప్పుడు ఇరవై వేలు డబ్బులు వాళ్ళు సర్టిఫికేట్
ఏ ఇయర్?
అయిపోయింది డిగ్రీ.
ఎప్పుడైపోయింది? పన్నెండు వందలు మేము ఇచ్చింటాం కదా డబ్బులు.
ఇయ్యలేదు సార్.
జేవీడి ఎందుకు పడదు? ఇట్రమ్మను. ఎవరమ్మా ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరు?
Education
ఎప్పుడైపోయింది తల్లి నీది?
Twenty one
twenty వన్లో నా ఫైనల్ సెమ్కు ఫీజు పడలేదా?
సెకండ్ ఇయర్లో fourth sem, fifth sem, fourth fifth.
ఎందుకు కోవిడ్ అనా?
Covid కాదు
నీ ఆధార్ కార్డు తీసుకోము. ఎందుకుమా ట్వంటీ వన్లో ఫీజు పడలేదా? సర్టిఫికేట్లు ఇప్పుడు ఇచ్చినారా, తెచ్చుకున్నారా లేదా?
లేదు సార్.
ఫీజు కట్టి తెచ్చుకోవాలమ్మా. మిగిలినది ఏదన్నా ఉంటే ఫీజు కట్టుకొని తెచ్చుకోవాలా. ఊరికనే ఇవ్వలేదంటే ఎందుకుంటుంది? ఫీజు పడలేదంటే ఎందుకు పడలేదో చెప్తాం. ట్వంటీ వన్లో కోవిడ్ కేసులు ఏమైనా ఉన్నాయా?
అవును సార్.
అప్పుడు పడలేదా ఫీజులు?
వన్ ఇయర్ నిలబెట్టారు. కోవిడ్ అప్పుడుది వేయలేదు.
కాలేజీలు లేనప్పుడు.
అవును సార్.
అప్పుడు నువ్వు కాలేజీ పోయినావమ్మా? చూడు, ఓపెన్ చేయమా తొందరగా. నీ దగ్గర ఉందా? ఓపెన్ చేయి.
nine two four six nine seven.
మొత్తం అన్ని ఇయర్స్ కాలేజీ పోయినావా? కోవిడ్ ఇయర్లో కాలేజీలు లేనప్పుడు మేము ఫీజు వేయలేదు అంతే.
లేదండి, త్రీ ఇయర్స్ కంప్లీట్.
మరి ఎందుకు వేయలేదు సర్టిఫికేట్లు?
కోర్టులో ఉంది, కాలేజ్ కా లేదా పేరెంట్స్ అకౌంట్ కానీ ఉంది అని.
అవన్నీ క్లియర్ చేసిన మీరు తెచ్చుకోలేదా సర్టిఫికేట్లు?
లేదు సార్, తెచ్చుకోలేదు.
తెచ్చుకోవాలి కదా. ఇన్నాళ్ళు అయిపోయింది, అయిపోయి నీది.
టూ ఇయర్స్ అయిపోయింది.
మరి తెచ్చుకుంటేనే కదా నువ్వు వేరేనా చేసుకోవడానికి. పదివేలు ఇరవై వేలు తెచ్చుకోకుండా ఉంటావా నువ్వు? మళ్ళీ అదొక రీజన్ చెప్తున్నావా అమ్మ వాళ్ళకు అంత? ఎట్లా నానా? ఏం నెట్స్లో ఉందా? సైట్ ఓపెన్ కాలేదా? నీ దగ్గర కూడా అంతే అన్నా?
నమస్తే.
తర్వాత ఇయర్స్ పడిందా?
థర్డ్ ఇయర్లో ఫిఫ్త్ ఫిఫ్త్ సెమ్కి పడింది సార్. సెకండ్ ఇయర్లో ఫోర్త్ సెమ్, ఫిఫ్త్ సెమ్ పడింది.
థర్డ్ ఇయర్ అన్నీ క్లియర్ అయినాయి కదా.
అన్నీ అయిపోయినాయి సార్, సబ్జెక్ట్స్ అన్నీ ఆల్ అయిపోయినాయి.
అది కాదన్న డబ్బులు ఫీజులు పడ్డాం అందరు అంతా పడినాయి.
అంతా పడినాయి. అంటే ఫిఫ్త్ సెమ్ మాత్రం పడింది సార్. ఫస్ట్ ఇయర్వి టోటల్ క్లియర్ చేసినాం. సెకండ్ ఇయర్లో ఫోర్త్ సెమ్, థర్డ్ ఇయర్లో fifth sem.
Sixth sem
Fifth sem sir, sixth sem sir.
Kothapeta నుంచి వచ్చినారా ఇటుకే?
ఆహా లేదు సార్, గీతానగర్.
కొత్తపేటలోనే.
ట్వంటీ ట్వంటీలో కోవిడ్ అప్పుడు పడలే, ట్వంటీ టూలో ఎందుకు పడలేదు? ఇవి నేతన్న నేస్తాము జేవిడి. అమ్మఒడి అంటే పిల్లలు ఎవరున్నారు?
మా పిల్లలు వా పిల్లలు ఇద్దరు కొడుకులు
జగనన్న విద్యా దీవెన చెప్తా చూడమ్మా. రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు వేల రెండు వందల ఎనభై పడింది. ఎంత డిగ్రీ ఫీజు ఎంత?
Twenty five sir, B V
ఎక్కడ?
sir, Shri Sai.
శ్రీశైలంలో ట్వంటీ ఫైవ్, పదిహేడు వేల రెండు వందల. తర్వాత అమ్మఒడి ఎవరున్నారు పిల్లలు ఇంకా?
ఇద్దరు ఉన్నారు.
మళ్ళీ జగ జగనన్న వసతి దీవెన పదివేలు పడింది. జగనన్న వసతి దీవెన పదివేలు పడింది. జగనన్న విద్యా దీవెన పద్నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది పడింది. జగనన్న విద్యా దీవెన పదివే పదివేల ఎనభై పడింది. నేతన్న నేస్తం నా ఐదు సార్లు పడింది. అదొకసారి చెక్ చేసుకోమ్మా. వాళ్ళు చెక్ చేసుకో, వాళ్ళది ఇదేంత చేసుకో. ముందు సర్టిఫికేట్లు తెచ్చుకో.
ఆధార్ ఆధార్
నేను పడుతున్నప్పుడు సర్టిఫికేట్లు తెచ్చుకోకుండా ఇంకా ప్రోగ్రెస్ ఉండదు కదా
ఆధార్
ట్రై చేస్తున్నాను సార్,
తల్లి.
ఆధార్
తెచ్చుకుందామని.
ట్రై చేయదు కదమ్మా. ఇప్పుడు నేతన్న నేస్తం మొన్న పడింది వారం రోజుల కిందట, రెండు నెలల కిందట. ఏం చేసినావు ఆ డబ్బులతో? సర్టిఫికేట్ల కంటేనా ముఖ్యం.
నాకు నాకు కాదు సార్, నేను మా మామ వాళ్ళ దాన్ని.
వాళ్ళ ఫాదర్ లేడు సార్, అక్కడ ఉన్న అక్కడే ఉండింది. ఇప్పుడు ఇక్కడ చనిపోయినా, చిన్నప్పుడే చనిపోయాడు.
ఫాదర్ ఎక్కడ పోయినాడు? అమ్మ
అత్తయ్య
ఫోన్ నెంబర్ ఇదేనమ్మా? Eight nine
అవును, six nine six
మళ్ళీ ఎప్పుడేమైనా చూడు, ఒకటే దాంట్లో ఉండడం వల్ల ఏమైనా జరిగిందేమో.
five zero four six five zero
ఎలా చనిపోయినాడు?
sir.
ఎలా చనిపోయినాడు
four six five zero.
అంటే చా బా ఆరోగ్యం బాగాలేక చ
చెక్ చేసుకో. హౌస్ హోల్డ్ ఏమైనా సేమ్గా ఉండడం వల్ల అట్లా ఏమైనా జరిగిందేమో. ఇప్పుడు నువ్వు ఇది ఎవరి ఇండ్లు?
మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉన్నాం.
మీ తమ్ముడు వాళ్ళ ఇండ్లు. ఇప్పటికైతే ఆ ఇరవై నాలుగు వేలు అంతా ఎవరికి పడుతున్నట్టు?
మా మగ్గాలు పెట్టి
మీ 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 మగ్గాలు లెక్క అదే.
మేము మగ్గాలు
మరి అంతా ఒకటే కుటుంబంలోకి ఎందుకు వచ్చినారు?
అక్కడ వేరే ఉంది సార్. ఇప్పుడు ఇక్కడికి వచ్చి రెండు నెలలు.
ఇప్పుడు కొత్తగా మారినాము ఇక్కడికి. ఇంకా ఏమో కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే.
కాదు, మొత్తం అంతా ఒకటే దాంట్లోనే వస్తానమ్మా,
అవునా?
డోర్ నెంబర్ అన్నీ దీంట్లోనే పెట్టు.
అంటే
అన్ని దీంట్లోకే వచ్చేసినాయి.
ఏమో సార్, ఇంకా అదేమన్నా అక్కడ అమ్మ
ఒకటే కూతురా?
ఒకటే కూతురే సార్.
సినా ఒకసారి డీటెయిల్స్ కనుక్కొని వీళ్ళది ఎంత ఉందో అని చెప్పేసి. ఎవరిది సాయిరామ్ కాలేజ్? ఎవరిది?
శ్రీ సాయి.
ఎవరిది? చాంద్ బాషా అన్నది. వాళ్ళతో మాట్లాడేసి ఎంత వీళ్ళది డ్యూస్ ఉన్నాయో కనుక్కొని చేసేసాను.
దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు సార్. ఇంట్లో వడ్డీ అజయ్ కుమారు, వడ్డీ మంజునాథ్, జె సౌమ్య, వడ్డీ సుజాత, వడ్డీ నిఖిల్.
చిన్న తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉంటుంది, ఇప్పుడు పెద్ద తమ్ముడు.
అలా కాదు కదమ్మా, మీకంటూ సపరేట్గా చేసుకోవాలమ్మా.
మ్యాపింగ్ వచ్చేసి కొత్తపేట సార్, కొత్తపేట మ్యాపింగ్.
లేకుంటే కొత్తపేట మ్యాపింగ్ అదే అని ఒకటికొకటి పోతాయి తల్లి. ఏమ్మా బాగున్నారా? ఏం చదువుతున్నానా నువ్వు?
Tenth class B S R.
ఎక్కడా? బాగానే ఉందా స్కూలు? Very good. ఈడు అంగన్వాడి పోతున్నాడు లేదా?
యాడికి పోలేదు సార్, ఎనిమిది నెలలే సార్, ఎనిమిది నెలలే సార్.
ఏదానికి లేదా? అవునా, చాలా పెద్దగా అయిపోయినాడు ఈడు. సరే ఏమో బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్య?
స్థలం ఒకటి కావాలి ఇంటికి.
ఎన్నాళ్ళైంది ఇటుకొచ్చి?
Three years, two three years.
ఏ ఊర్లో ఉంటారు?
గొట్టూరులో ఉంటుంది సార్. గొట్టూరు నుంచి గొట్టూరులో ఉంటుంది.
గుర్తూరులో ఉంటే ఆడే పెట్టుకోండొచ్చు కదా.
ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అయింది సార్. అప్పుడు పెట్టుకోలే.
అవును, ఆడిచ్చేటప్పుడు ఆడేందుకు పెట్టుకోలే? మినిమం మా ఊర్లో ఐదేళ్ళు ఉండాలా.
బిల్డింగ్లో ఉంటాము, బిల్డింగ్లో ఉండి పెట్టుకోలే అప్పుడు.
మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి కూడా మేము అడిగినాం కదా
ఇప్పుడు పెట్టుకోలేదు సార్. ఇక్కడికి వచ్చినాక మళ్ళా
బియ్యం కార్డు లేకపోయినా. ఎందుకు లేకపోయిండే బియ్యం కార్డు? ఏ ఊర్లో మీ ఊరు సొంతం ఏది? ఏమడతాడు?
దారిలో నగర్ సార్.
కోటంకి మడతాడా? మా ఊర్లో ఇట్లా ఊరికనే వచ్చేసి పట్టాలు తీసుకొని ఇండ్లు తీసుకొని వెళ్ళిపోతున్నారనే ఉద్దేశంతో మినిమం ఇక్కడ ఐదేళ్ళు ఉంటేనే వాళ్ళకి ఇస్తారు. చేసి ఇస్తాంలే. యా ఊర్లో ఉన్నావు ఇరవై ఏళ్ళ నుంచి?
అప్పుడు బిల్డింగ్లో ఉంటాం.
అవును, బియ్యం కార్డులు అన్నీ ఉండాలి కదమ్మా.
బియ్యంగా లేకపోయింది సార్.
మళ్ళీ మీ అడ్రస్లు అన్నీ అవే పెట్టుకున్నారు కదా.
అమ్మోళ్ళ దాంట్లో ఉంటున్నా.
నీ వయసు ఎంత? మళ్ళీ ఇరవై ఏళ్ళ నుంచి ఎట్లుంటావు ఈడ?
అంటే వీళ్ళున్నారు కదా సార్,
<laughs>
మా మ్యారేజ్
సర్లే.